Good morning ABP. ఈరోజు విజయవాడలో తమ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్స్, ఎంపీ అభ్యర్థులు, ఇంకా ముఖ్యమైన నాయకులకి చంద్రబాబు నాయుడు క్లాస్ తీసుకోబోతున్నారు. విజయవాడ సిటీలోని ఏ కన్వెన్షన్లో ఒక కీలకమైన వర్క్షాప్ని అరేంజ్ చేశారు. మొత్తం రాష్ట్ర స్థాయిలో ఉన్న కీలక నేతలందరూ కూడా అక్కడికి రాబోతున్నారు. రానున్న ఎన్నికలు చాలా హోరాహోరీగా సాగబోతున్నాయన్న సంకేతాలు ఇప్పటికే వచ్చేస్తున్నాయి. అన్ని పార్టీల మధ్య ఒక తీవ్రమైన భావోద్వేగాలు నెలకొన్నటువంటి పరిస్థితి. ఎలాగైనా సరే అధికార పార్టీని దెబ్బకొట్టాలని, తాము అధికారంలోకి రావాలని విపక్ష కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ లక్ష్యంగా పెట్టుకున్నాయి. కాకపోతే ఏంటంటే ఈ సీట్ల సర్దుబాటు పరంగా అసమ్మతి అలాగే అసంతృప్త వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా చోట్ల ఒక విధమైనటువంటి కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. రకరకాల స్టేట్మెంట్స్ ఇస్తున్నారు అన్ని పార్టీలకు సంబంధించి కూడా. కొన్ని చోట్ల అయితే టీడీపీ అనౌన్స్ చేసేసింది, బీజేపీ జనసేన పోటీ చేసిన చోట్ల అంటూ ఆయా పార్టీలకు సంబంధించిన నేతలు మాట్లాడుతున్నారు. విజయవాడ వెస్ట్ లాంటి చోట అయితే జనసేనకు సంబంధించిన పోతిన మహేష్ లాంటి వాళ్ళు చాలా తీవ్రంగానే స్పందిస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో మేమే పోటీ చేస్తామంటూ. అలాగే పి గన్నవరంలో కూడా ఇలాంటి పరిస్థితి నెలకొన్నది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో. ఇలా చాలా చోట్ల ఇప్పుడు ఉమ్మడి విశాఖలో చూసుకుంటే అక్కడ వంశీకృష్ణ యాదవ్ వద్దు, మరొకరిని ఇవ్వండి మాకు అంటూ ఆ జనసేనలో ఒక విధమైనటువంటి కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. దాని ఎఫెక్ట్ అంతా వచ్చి టీడీపీ మీద పడుతుంది పొత్తులో ఉన్నందుకు. సో వాళ్ళందరినీ ఎలా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఎందుకంటే మొత్తం 175 సీట్లలోనూ పొత్తుల ప్రకారం బీజేపీ 10 సీట్లకు పరిమితమైంది, 21 సీట్లకి జనసేన పరిమితమైంది. మిగతా 144 సీట్లలో కూడా టీడీపీ పోటీ చేయబోతుంది. చాలా మేజర్ షేర్ వాళ్ళదే. కాకపోతే స్థానికంగా ఉన్నటువంటి ఈ గొడవలు కానీ, ఈ అసంతృప్త వాదనలు కానీ గెలుపుని ఎక్కడ దూరం చేస్తాయన్న భయం అయితే ఖచ్చితంగా అధిష్టానంలో ఉంది. అందుకనే హైకమాండ్ లెవెల్లో అంతా బాగానే ఉన్నప్పటికీ, అట్లీస్ట్ బాగానే ఉన్నట్టు కనబడుతున్నప్పటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో అందరినీ కలుపుకుని పోవాలి, ముఖ్యంగా ఈగోలు పక్కన పెట్టాలి. అలాగే అధికార పార్టీ నుంచి అంటే ఖచ్చితంగా ఎలక్షన్ టైంలో అధికార పార్టీకి ఓ మేర ఎడ్జ్ ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే ఏర్పాట్ల పరంగా. సో దాన్ని దాటుకుని ఎలా ముందుకు వెళ్ళాలి, ఖచ్చితంగా ప్రజల్లోకి ఎజెండాను ఎలా తీసుకువెళ్ళాలి, అలాగే మేనిఫెస్టోలో ఎలాంటి అంశాలు ఉండబోతున్నాయి. ఇప్పటికీ కూడా కొన్ని ఇష్యూస్ చెప్తున్నారు కానీ పూర్తి స్థాయి మేనిఫెస్టోలు ఇంకా బయటకు రాలేదు. బహుశా ఉగాది రోజు అన్ని పార్టీలు వాటిని బయట పెట్టొచ్చు. సో దానికి ముందుగా ఎలా సిద్ధం కావాలి, ఎలా సంసిద్ధంగా ప్రజల్లోకి వెళ్ళడానికి రెడీగా ఉండాలి, ఇవన్నీ కూడా టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలకి, ముఖ్యమైన నేతలకి, ఎవరైతే అభ్యర్థులను ప్రకటించారు ఇంతవరకు కూడా మొత్తం 3 విడతల్లో 3 జాబితాల్లో కలిపి 139 మంది అభ్యర్థుల పేర్లు అయితే ప్రకటించడం జరిగింది. ఇంకా 5 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. సో వాళ్ళందరినీ పిలవడంతో పాటుగా పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నేతలను కూడా ఆహ్వానించి వాళ్ళందరితో కూడా మాట్లాడబోతున్నారు. ముఖ్యంగా సీట్లు కొంతమందికి ఎవరైతే వైసీపీ నుంచి వచ్చారో అలాంటి వాళ్ళకి సీట్లు కొన్ని ప్రకటించినప్పటికీ ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వసంత కృష్ణ ప్రసాద్ ఇలాంటి వాళ్ళందరికీ కూడా సీట్లు ఇచ్చారు. కానీ కొంతమందికి ఇవ్వలేకపోయారు. ముఖ్యంగా ఉండవల్లి శ్రీదేవి లాంటి వాళ్ళైతే మూడో జాబితా రాగానే కాస్త తీవ్రంగానే స్పందించారు. సోషల్ మీడియాలో రాజకీయాలు అంటే ఏంటో తెలిసిందన్నట్టుగా ఒక కత్తి అనండి, లేదా వెన్నుపోటు అనండి, ఇలాంటి ఒక కత్తిని సింబల్ని అందులో పోస్ట్ చేయడం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆ పార్టీలో ఒక విధమైనటువంటి కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నాయి. ఆవిడ వర్గీయులు కూడా సీరియస్గా ఉన్నారు పార్టీ అధిష్టానం మీద. సో ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఎలాగా అంటే సంతృప్తిపరచాలి, ముఖ్యంగా వాళ్ళ అసంతృప్తి అనేది పార్టీ గెలుపుకు అడ్డు ఎలాగా పడకుండా ఉండాలి, వీటన్నిటిని కూడా ఒక సమన్వయం చేయడానికి ఈ మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు. చాలా కీలకమైనటువంటి వర్క్షాప్ ఇది. 10 నుంచి సాయంత్రం 6 వరకు జరగబోతుంది. దీనిపైన కేవలం టీడీపీ వర్గాలే కాకుండా మిత్రపక్షాలైన జనసేన, బీజేపీ, వీటితో పాటుగా అటు అధికార పార్టీ అయిన వైసీపీ కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ ముందు ప్రారంభ ఉపన్యాసం చేయబోతున్నారు. అందులో ఎలాంటి అంశాలు ఆయన మాట్లాడబోతున్నారు అనే దాని మీద, ముఖ్యంగా ఈ అసంతృప్తికి సంబంధించినటువంటి ఎవరైతే వాదనలు వినిపిస్తున్నారో అలాంటి వాళ్ళని ఉద్దేశించి ఆయన ఏం మాట్లాడబోతున్నారు అనే దాని మీద అందరి దృష్టి కేంద్రీకృతమై ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.